మీరందరూ ఉన్నారు చుట్టూ లోపల. మీరే మీ ఊరోళ్ళే చూసుకోవాలి ఇంకా జనాలత ఎవరు నువ్వా? మీరే ఉన్నారు, మీరే బండ పందెం పెడతారు.
లోపల కట్టుకోను. మైకు లేదు, పవర్ కట్ అయింది. జనరేటర్ నీ జనరేటర్ వేయటమే. పవర్ కట్ అయిందంట. ఇప్పుడు నాలుగు గంటలు అయిపోతాయి.
అన్న స్కోర్ చెప్పండి ఒకటి మైక్ దగ్గర సరిపోదు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఫస్ట్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. హలో చెప్పనా?
వచ్చిందంట చూడు స్వామి.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. బండి వెంకటేశ్వర్లు బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి జతగా.
హలో
రెండో జత వారు బయలుదేరి రావాలి. బిజ్జం వెంకటరమణారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి.
హలో
ఐలా పైలా హైతా
ఇదిగో ఇటు తిరుగు, లైవ్ లైవ్ కడికి. ఇదిగో నీళ్ళ ట్యాంకర్ కోట్లో చూడు చక్కగా.
ఆడికి వెళ్ళాలి. చైన్ ప్యాకెట్ లేదు, ఒక్కళ్ళనే లేదు, ఇద్దరు వెళ్ళండి, ముగ్గురు నలుగురు.
ఇదిగో ఇదిగో ఈ పక్కన లైవ్ తీసావు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఆహా! శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేక ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఆహా!
ఎద్దు తగినట్టు మంచిని పెట్టినాడు. ఆ ఎద్దుకు సైజు తగినట్టు మళ్ళీ సైజు తగిన మంచిగా పెట్టినాడు. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏమది ఐలా పైలా ఏ ఆహా! బసవా! బాహుబలి!
హాయ్ హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
అన్నా ఒకసారి ఫోన్ ఆన్ చేసి చూడు లైవ్.
ఆహా! కేక! తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నా. అన్న మీరందరూ కూడా కొద్దిసారి గోడ కట్టినట్లు నిలబడినారు కమిటీలో, కోర్టులో కూడా లైన్ లో లైన్ మీద ఆలోచన చేయండి. రెండో జత వారు బెజ్జం వెంకటరమణారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండల, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి వచ్చి కాడి కట్టాలా.
ఐదు నిమిషాలు టైం ఉండగానే వచ్చి కాడి బయట కనపరావాలి. ఆహా, తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ గ్రామానికి సంబంధించినటువంటి జతనే ఒక్క చేత్తో బాబు, ఒక్క చేత్తో కొరడా వాడాలి. ఆహా, ఏ అది పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, ఐదు నిమిషాలు. ఆహాహాహా.
బాగున్నా. పిల్లాడు స్కూల్కి వెళ్ళాడా? రేపు వస్తానని చెప్పి
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. నాలుగు నిమిషాలు ఉన్నది.
రెండో జత వారు బిచ్చం వెంకటరమణారెడ్డి గారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా? బిచ్చం వెంకటరమణారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. జత అయితేనే జత రెడీగా ఉండాలి. రండన్నా. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో మూడు నిమిషాల సమయం. రెండో కాడే బిచ్చం వెంకటరమణారెడ్డి గారు బయలుదేరి రావాలి. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల సమయం, రెండు నిమిషాలు ఉన్నది. రెండో కాడే కనబడాలి ఇంతవరకు ఎక్కడ? బిచ్చం వెంకటరమణారెడ్డి గారు, సూర్యపల్లి వారు బయలుదేరి రావాలి. ఆలస్యం చేయదన్న జత అయితేనే జత రెడీగా ఉండాలి. కేక. ఆహా, అబ్బా, ఆహా, మీకు సమయం ఒక్క నిమిషం.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు. బార్డర్ లైన్ ఇరవై, పది. ఏమయ్యా కాడి బయట కట్టమని చెప్పి సీట్లు తీసినప్పుడే చెప్పినాం, ఆడగడితేనే వీడగడితేనే మీరు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత. బాబు బాబు అటు తిప్పదు ఏ బాబు, యా ఫేస్ ఆ అమ్మకం అమ్మకమే ఉండాల, మళ్ళీ బయటకు తిప్పు తిప్పదు.
అన్నా అన్నా
కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఏందైనా బండ పెట్టడం.
అన్నా.
స్కోర్ స్కోర్ చెప్పన్నా, స్కోర్ స్కోర్ చెప్పన్నా,
నాకు రాదు ట్రాక్టర్.
స్కోర్ స్కోర్ చెప్పన్నా.
మూడు వేల ఐదు వందల నలభై రెండు అడుగుల తొమ్మిది అంగుళాలు. పద్నాలుగు రౌండ్లు తిరిగి పదహైదవ రౌండ్లో నలభై రెండు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది మొదటి జత. రెండో జతగా పోటీకి రెడీగా వస్తున్నాయి శ్రీ ఎడారి వీరాంజ.